GS 85కి స్వాగతం. భూపాలపల్లి నియోజకవర్గ ఎక్స్ఎమ్మెల్యే గండ్ర వెంకటరామారెడ్డి ఒకేసారి అందరికీ షాక్ గురి చేశారు. 100 పడకల ఆసుపత్రిలో ఉన్న సిబ్బందికి ఇది నిజంగా షాకే. ఇటు డాక్టర్స్కి, సూపరింటెండెంట్కి, అందులో పనిచేసే స్టాఫ్కి కూడా షాక్ ఇస్తూ తన పార్టీ కార్యకర్తలతో ఒకేసారి గండ్ర వెంకటరామారెడ్డి 100 పడకల ఆసుపత్రిని తనిఖీ చేయగా అందులో బోలెడు సమస్యలను పరిశీలించి నిలదీశారు. పనిచేయని సిబ్బంది మీద మండిపడుతున్న గండ్ర వెంకటరామారెడ్డి గారి యొక్క విజువల్స్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అంతేకాదు, హాస్పిటల్కి వచ్చిన వివిధ రోగులతో కూడా గండ్ర వెంకటరామారెడ్డి గారు మాట్లాడడం జరిగింది.
ఎప్పుడు డెలివరీ?
నిన్ననే.
ఏ ఊరమ్మా?
వీళ్ళ చెల్పూరు అత్త వాళ్ళది, అమ్మ వాళ్ళది నైన్.
GS 85 visuals మీద మీరు చూస్తున్నారు. డెలివరీకి సంబంధించిన డీటెయిల్స్ని ఎక్స్ఎమ్మెల్యే పూర్తిగా ఆ రికార్డుతో సహా చెక్ చేస్తూ తెలుసుకుంటున్నారు. ఎన్ని డెలివరీస్ అయ్యాయి, గతంలో ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ప్రస్తుత డెలివరీల పరిస్థితి ఏంటి అని తెలుసుకుంటూ
ఈ ప్రీమెచ్యూర్ బేబీస్ ఏం చేస్తారు?
ప్రీమెచ్యూర్ బేబీస్ పైకి తీసుకెళ్తారు సార్.
తీసుకెళ్తున్నారా?
ఎస్ఎన్సీలో బాక్స్లో ఉంచుతారు.
ఉందా?
అవును సార్.
100 పడకల ఆసుపత్రి మీద విపరీత ఫిర్యాదులున్నాయి. అత్యంత దారుణమైన పరిస్థితిలోకి ఈ ఆసుపత్రిని వెళ్ళగా దీన్ని
మీరా డాక్టర్? ఏం పేరమ్మా?
కృష్ణవేణి.
కృష్ణవేణి. ఎంతమంది ఉండాలమ్మా ఇక్కడ డాక్టర్స్?
15 మెంబర్స్ ఉన్నారు సార్. 7 మెంబర్స్ ఉన్నారు.
ఉన్నారా? సెవెనే ఉన్నారా? ఎందుకు మరి?
మా డిపార్ట్మెంట్
ఫ్యాకల్టీ ఇక మనకు అక్కడ నుంచి రిక్రూట్మెంట్ కూడా అవ్వలేదు.
అంటే పీజీస్ కూడా వస్తలేరా?
పీజీస్ రావట్లేదు.
ఇంకా లేదు సార్, పీజీస్ మాకు ఇంకా లేవు.
ఎందుకు?
అంటే ఒక బ్యాచ్ వెళ్ళాలి అనుకుంటా ఫైనల్ ఇయర్.
ఇది కాదమ్మా, బయటికి వెళ్ళి వస్తారు కదా పీజీ చదివిన వాళ్ళు.
డిఆర్పి పీజీస్ రావట్లేదు సార్.
వాళ్ళ ఇంకా వాళ్ళు రావట్లే, వాళ్ళు లేరు సార్.
ఎందుకు?
వాళ్ళు చెలబడ నుంచి రావాలి కదా, ఇంకా వాళ్ళ బ్యాచ్ అయిపోయిందట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ రారు.
ఓన్లీ మన చర్మల నుంచి వస్తారా, వేరే దగ్గర నుంచి రారా?
మేము ఇక కేఎంసీ నుంచి కావాలని రిక్విజిషన్ అట్లా డిఎంఈకి పెట్టాం సార్.
కావాలని అడిగాము సార్.
కానీ ఇంకా వాళ్ళు ఇంకా ఏమీ అవ్వలేదు.
మరి డెలివరీస్ తగ్గిపోతున్నాయి ఎందుకు? లాస్ట్ కంపేర్ పెరగాలనా, సంఖ్య తగ్గుతుంది ఎందుకు?
సార్ రాదు సార్.
ఓకే కదా సార్, అంటే ఎప్పుడు కూడా అంత తగ్గలేదు. లాస్ట్ టైం 17 ఒక్కసారి 207 వచ్చింది సార్.
ఎందుకమ్మా పోయిన సంవత్సరం 200 దాటి 2
మేము వచ్చి 1 ఇయర్ అవుతుంది.
అంతే సార్, 180 అవుతాయి సార్, 180 190.
160 to 180 మధ్యలో అవుతుంది.
ఏంది నీట్నెస్ ఇట్లా ఉంటుందా బాబు? ఎవరిక్కడ దీని ఇన్ఛార్జ్ ఎవరు? ఇది ఎట్లా వాసన ఎట్లా వస్తుంది? ఎవరిక్కడ? నువ్వేనా ఈడ? ఈ వాసన వస్తుందా నీకేమన్నా? నువ్వంటే మూతికి ముక్కు కొట్టుకున్నారు, వీళ్ళకి వచ్చిన వాళ్ళకి అట్లా ఉంటుందా? ఎందుకు అట్లా ఎందుకు ఉంటుంది?
ఇప్పుడు వాసన వస్తుంది, కంపు వాసన వస్తుంది.
హాస్పిటల్లో పరమ కంపులు లేపడమే కాదు, వర్క్ చేయడం విషయంలో కూడా నెగ్లెక్ట్ వహిస్తున్న ఎంప్లాయీస్ని మందలిస్తూ ఇక ల్యాబ్ విషయంలో చాలా టెస్టులంతా కూడా బయటికి రాస్తున్నారనే వార్తలు వినబడుతున్న సందర్భంలో ఇక ల్యాబ్ని దర్శించడానికి, ల్యాబ్ని విజిట్ చేయడానికి వెళుతున్న రామారెడ్డి మరియు బేర సిబ్బంది ఇక ల్యాబ్ సిబ్బందితో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
వీళ్ళందరూ ఏంది ఇప్పుడు ఇక్కడ? నమస్తే.
సార్, వీళ్ళు ట్రైనింగ్ సార్, వీళ్ళు ట్రైనింగ్ పిల్లలు సార్, ట్రైనింగ్ టెక్నీషియన్ సార్.
ఆ? ఆ. మరి ఏంది ఇక్కడ నుంచి బ్లడ్ శాంపిల్ పంపుతలేరు, చేస్తలేరట, బయటికి పంపిస్తలేట ఆ?
పంపిస్తాం సార్, లేదేం లేదు సార్, చేస్తున్నాం సార్. ఇక్కడ అన్నీ అవుతున్నాయి.
ఎస్, బయటికి పంపిస్తున్నా అని చెప్తున్నా.
లేదు సార్, పంపిస్తున్నాం.
రోజు ఎంతమందిని చేస్తున్నా?
అంటే మండే అయితే 400 మంది వస్తారు సార్.
400.
400 500 వస్తారు సార్. మిగతా టైం
మీరు చేస్తున్నా పంపిస్తున్నా మీరు బయటికి?
లేదు సార్, అన్నీ హబ్బుగా పంపిస్తాం సార్. మనం ఆన్లైన్
అంటే ఇక్కడ చేస్తున్నా లేకపోతే మీరు హన్మకొండ?
మనం శాంపిల్ కలెక్ట్ చేస్తాం సార్. ఇక్కడ శాంపిల్ కలెక్ట్ చేస్తాం, ఇక్కడ కలెక్షన్ చేసుకుంటాం. చేసిన తర్వాత మనం టీ హబ్కు పంపిస్తాం సార్. టీ హబ్ వాళ్ళే ఫార్వర్డ్ చేస్తారు శాంపిల్ అని.
ఎక్కడికి పంపిస్తారు?
రిపోర్ట్ అని మన 27లో సార్, రిసెప్షన్లో పంపిస్తారు రిపోర్ట్ సార్.
27లో. అంటే కొన్ని కొన్ని
కొన్ని ఇక్కడ మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ మాత్రం ఇక్కడ చేస్తాం సార్.
మిగిలిన ఎక్కడ బయటకు పంపుతున్నారు?
మిగతా అన్ని హబ్బు సార్, బయట పంపాం సార్. అన్నీ అవుతున్నాయి సార్ ఇక్కడ పంపించడానికి.
బయట చేస్తలేరనే చెప్తున్నారు, సరిగ్గా అయితలేవు, బయటికి రిఫర్ చేస్తా.
లేదు లేదు సార్, అంటే మిషన్ పని చేయనప్పుడు, ఒక సడన్గా బ్రేక్ అయినప్పుడు వాళ్ళు పంపిస్తారు, చేసుకుంటారు సార్.
ఎప్పుడు పని చేయలే? ఎందుకు ప్రాబ్లం వస్తుంది?
ఇక టీ హబ్ కొన్ని కెమికల్ లేకపోవడం కానీ సైలెంట్ అయిపోవడం అప్పుడు.
ప్రభుత్వ ఆసుపత్రిని నమ్ముకుని వచ్చిన రోగులకి ఇక ఆన్లైన్ రిజిస్ట్రేషన్తో సమస్యలు మాత్రం తప్పవు. అసలు ఓపీ ఇంటి నుండి టెస్టుల వరకు మొత్తం కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మీద ఆధారపడ్డప్పటికీ కొన్నిసార్లు అవి పనిచేయకపోవడం వల్ల తలెత్తే సమస్యల గురించి ఎమ్మెల్యే తెలుసుకుంటున్న న్యూస్ చూద్దాం.
ఏందమ్మా నువ్వు ఒక్కదానివే ఉన్నావు ఈడ? ఒక్కదాన్ని మరి ఇంతమందిని ఆన్లైన్ చేయాలంటే ఎంత టైం పడుతుంది ఒక్కొక్క పేషెంట్కు? చెప్పమ్మా. ఎందుకు నువ్వు ఒక్కదానివి ఎందుకు ఈడ మరి ఇంకోరిని పెట్టుకుంటే
లేదు, మేము తక్కువ మంది ఉన్నాం సార్.
ఎంతమంది ఉన్నారు?
10 మెంబర్స్ ఉన్నాం.
10 మెంబర్స్ తక్కువ మందా?
ఒక్కొక్కరు అంటే కొంతమంది వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉన్నది అయితే 8 మెంబర్స్ ఉన్నారు ప్రస్తుతానికి. ఆ రూమ్లో సర్జికల్స్ ఇద్దరు.
కరెక్టే అమ్మా. ఇప్పుడు నువ్వు ఒక్కదానివే రాయాలి, నువ్వే ఆన్లైన్ చేయాలి, నువ్వు రాసిస్తే వాళ్ళు అక్కడ తీస్తారు కదా. మరి ఎంతసేపు వెయిట్ చేయాలి? అంటే వీళ్ళని బాగా సతాయిస్తే వీళ్ళు పోయి బయట ప్రైవేట్లో చేయించుకోవాలని చూస్తుందా?
లేదు సార్, సిస్టమ్ కూడా సిగ్నల్ ఉండదు ఇక్కడ. 30 మినిట్స్ పడుతుంది.
ఎందుకు
సైటు సరిగ్గా ఉండదు సార్.
అంటే నీ దగ్గర ప్రాబ్లమా వాళ్ళ దగ్గర ప్రాబ్లమా?
అక్కడే ప్రాబ్లం సార్.
ఎక్కడ?
అంటే తొందరగా సైట్ వస్తే ఒక 5 మినిట్స్లలో ఇచ్చేస్తాం తొందరగా. సైటు లేటుగా అయితే 30 మినిట్స్ పడుతుంది మ్యాక్సిమం.
ఇప్పటివరకు ఎంతమందికి ఆన్లైన్ చేసినావు నువ్వు?
20 మెంబర్స్ చేసాం.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేసినావు?
9కు ఓపెన్.
9కి ఓపెన్ అయింది, 11 అయింది. అంటే 2 గంటలలో నువ్వు 20 మందిని చేస్తే మరి ఇంకో 50 మంది చేయాలంటే ఎంత టైం పట్టాలి?
పడుతుంది సార్. సైటు కరెక్ట్ ఉంటే తొందర అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది.
అంటే నీ దగ్గర ప్రాబ్లమా, సైట్ ప్రాబ్లమా, సిగ్నల్ ప్రాబ్లమా, ఎక్కడ ప్రాబ్లం ఎక్కడ?
Site problem sir.
ఆ? అంటే లేడీస్ కోర్ జెంట్స్ కూడా లేకపోతే ఇద్దరు కలిపారు?
లేదు, జెంట్స్ కోర్ లేడీస్ కోర్.
ఒక ఎక్స్ఎమ్మెల్యేతో ఏ విధంగా ఎలా గౌరవప్రదంగా మాట్లాడాలనే విషయం కూడా తెలియని సిబ్బంది 100 పడకల ఆసుపత్రిలో పనిచేయడం అనేది ఒక బాధాకరమైన అంశం. ఇక ఏది వదిలిపెట్టకుండా ఒక్కొక్క వింగ్ను తనిఖీ చేస్తున్నారు ఎక్స్ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు. దానితో పాటు ఆన్లైన్ గురించి ఇంకా మరింత విశ్లేషణగా తెలుసుకోవడం కోసం అక్కడ ఉన్న సిబ్బంది దగ్గరికి వెళ్ళిన సందర్భం.
ఇక ఆన్లైన్ కదా సార్ పైన.
అరే అరే ఆన్లైన్ అంటే ఇప్పుడు వాళ్ళు గంటలు గంటలు వెయిట్ చేస్తారా? వాడు జ్వరంతో వస్తాడు లైన్లో పడడానికి. ఆ లేడీస్ డెలివరీ ఒక ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, జ్వరం వస్తుంది.
ప్రెగ్నెన్సీ ఎమ్మడే చేస్తాం సార్.
మరి ఇప్పుడు ఆమె ఉన్నది కదా, ఒక నిమిషం జరుగు బాబు, ఇట్లా ఆ?
అయితే కొన్ని LFT RFT ఉంటాయి సార్. లివర్ ఉంటాయి సార్ టెస్ట్లో, లివర్ కిడ్నీ ఉంటేనే ఆన్లైన్ చేస్తాం సార్.
ఆమె ప్రెగ్నెంట్ లేడీ కదా. ఎంతసేపు అయిందా మనం వచ్చి? 1 అవర్ అయింది, 1 అవర్ అయింది. వాళ్ళందరూ గంట సేపు వెయిట్ చేస్తారు, గంట గంటన్నర అయిందట.
మీ స్లిప్ ఏదమ్మా? స్లిప్ ఏది? OP slip.
నాకు ఆన్లైన్ చేస్తాను.
ఇది పేరు ఏమున్నది?
సిబిపి, ఆర్బిఎస్ ఒకటి ఏమంటే.
ఒకసారి ఏమన్నా సార్, ఒకసారి.
ఎవరు సూపరింటెండెంట్ లేడా అనే ఈడ?
ఉన్నారు సార్.
సూపరింటెండెంట్ లేడు. ఒకసారి ఫోన్ చేయ నాకు. ఫోన్ చేస్తలేదు. ఇదేంది ఈడ? Family planning.
Ex-MLA Ramareddy వచ్చి 10 నిమిషాల నుండి తనిఖీ చేస్తున్నా కూడా కనీస స్పృహ లేకుండా సూపరింటెండెంట్ ఎక్కడికి వెళ్ళిండో జాడా లేదు. ఆసుపత్రికి ఎవరు వచ్చారు, ఎవరు తనిఖీ చేస్తున్నారనే స్పృహలో కూడా లేకుండా ఇక్కడ సూపరింటెండెంట్ పనిచేయడం అనేది శోచనీయమైన అంశం. సామాన్యుల విషయానికి వస్తే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఊహించుకోవచ్చు మనం.
బాగా డిలే చేస్తున్నట్టు ఎందుకు?
లేదు సార్.
ఆ?
ఎప్పటికప్పుడు కంప్లీట్ చేస్తున్నా. ఇంకా ఈ రోలో ఎవరు లేరు కదా. అయితే ఇక్కడ మన బీపీ చెకప్
ఆడ ఎంతమంది ఉన్నారు చూడు.
అది బీపీ అది చెకప్ కదా సార్.
ఇక్కడ ఓపీ రాసుకొని ఆడికి పోయి బీపీ చెకప్ గిపీ చేస్తాం సార్. ఆడ గంటలు గంటలు పడతారు, ఆడ తక్కువ స్టాఫ్ ఉన్నారు మళ్ళీ.
చెకప్ చేస్తారు కదా సార్.
ఎవరన్నా సూపరింటెండెంట్ ఉన్నాడా?
సరిపోను సిబ్బంది లేకపోవడం వల్లే ఇక రిజిస్టర్ ఎంట్రీ కావచ్చు, లేకపోతే పేషెంట్స్ని చూసే క్రమంలో, లేదంటే వారికి టెస్ట్ చేసే క్రమంలో, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ శుభ్రపరిచే క్రమం, ఇలా ఈ విధంగా ఎన్నో సమస్యల మీద సరిపోను సిబ్బంది లేకపోవడం వల్లే 100 పడకల ఆసుపత్రి ఉన్నప్పటికీ కూడా సేవలను అందించడంలో విఫలమవుతూనే వస్తుంది.
ఎంతమంది ఉన్నారు మీరు?
ఇద్దరు.
మరి ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరూ లేట్, అసలే గర్భిణీ స్త్రీలు కదా వీళ్ళు, తొందర తొందరగా చేయాలి. ఎందుకు డిలే అవుతుంది ఇంత?
డిలే అంటే మేము రాయాలి, ఇందులో రాయాలి.
వాళ్ళు మళ్ళీ డీటెయిల్స్ అడిగి రాయాలి, చాలా టైం పడుతుంది కదండి.
అంటే ఎంతమంది ఉన్నారు మీకు బీపీ చెక్ చేస్తారు? ఆమె బీపీ చూస్తుంది.
బీపీ చెక్ చేయడం అయిపోతే మళ్ళీ బుక్స్ రాయడం ఉంటుంది, పిల్లల ప్రీవియస్ రిపోర్ట్స్ చూడాలి.
నువ్వు కాదు కదా మరి చూసా, డాక్టర్ కాదు నువ్వు, డాక్టరా?
కాదండి, స్కాన్ డేట్ రాయాలంటే చూడాలి కదా, ఎల్ఎంపి ఈడిడి స్కాన్ డేట్ రాస్తాము.
మీరు చూసేది బీపీ కదమ్మా, బీపీ ఒకటి, బీపీ వెయిట్ ఏం చూస్తారు ఇంకా?
బీపీ ఒకటే కాదు సార్ ఇక్కడ. లేదు సార్, రిజిస్ట్రేషన్ కూడా ఇక్కడే అవుతుంది సార్, డీటెయిల్స్ ఇక్కడ రాస్తాం.
అంటే ప్రతిరోజు ఒకసారి గర్భిణీ స్త్రీ 3 నెలలప్పుడు మీ దగ్గరకు వస్తుంది, ప్రతిసారి రిజిస్ట్రేషన్ ఉంటుందా?
ప్రతిసారి రాస్తాం సార్, ఎందుకంటే ఇక్కడ డీటెయిల్స్ అన్ని రాయాలి కదా సార్.
ఆ బుక్లో రాస్తారు, వాళ్ళకు బుక్ ఉంటుంది, బుక్లో రాస్తారు, వాళ్ళ బుక్కే కదా అది, వాళ్ళ బుక్లో కదా మీరు రాసేది.
వాళ్ళ బుక్కి. అవును సార్,
మరి ఇంతసేపు నిలబెడితే ఎట్లా వీళ్ళని అంటున్నాను.
మేము రాస్తూనే ఉన్నాం సార్. ఇంత ఫాస్ట్గా రాసినా అంటే ఎంతసేపు నిలబడ్డా అంటే కష్టం
నువ్వు నాతో ఆర్గ్యూ చేయకుండా, నేను నీ ఒక్కదాని గురించి మాట్లాడట్లేదు, వాళ్ళకి ఇంతమంది ఎందుకు అయిందని అడుగుతున్నా నేను.
సార్. సార్ ఈరోజు మండే సార్, చాలా
వాళ్ళు కూర్చోవడానికి ఉన్నదా? కనీసం కూర్చోవడానికి కూడా ఒక చైర్ లేదు కదా, వాళ్ళు ఎట్లా నిలబడతారు? వాళ్ళు కూర్చోవడానికి కూడా ఇట్లా కూర్చోబెట్టాలి కదా వాళ్ళకు నెంబర్.
సార్. మేనేజ్మెంట్ని అడగండి సార్, కూర్చోబెట్టి
మరి నువ్వు అట్లా చెప్పు, నువ్వెందుకు ఆర్గ్యూ చేస్తున్నావు? నీది కాదు కదా, నువ్వు డిసైడింగ్ చేస్తాను కాదు కదా.
చేయట్లేదు సార్.
ఇందులో పనిచేస్తున్న సిబ్బంది చదువుకొని వచ్చారా లేదంటే ఫైరవీల మీద వచ్చారా తెలియదు, కానీ 2 సార్లు భూపాలపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రస్తుత ఎక్స్ఎమ్మెల్యే గండ్ర రామారెడ్డి తనిఖీ చేస్తున్న క్రమంలో అడుగుతున్న సందేహాలకు సిబ్బంది ఇస్తున్న సమాధానం అనేది ఏమాత్రం కూడా గౌరవప్రదంగా లేదు, ఏమాత్రం కూడా సంస్కారవంతంగా లేదు, ఏమాత్రం కూడా ఒక ఉద్యోగి ఒక అధికారులతో కానీ పెద్దలతో కానీ మాట్లాడే ఆ మాటలు సంభాషణ అంతా కూడా ఒక గౌరవాన్ని కాపాడుకోవట్లేదు. ఈ విధానం రామారెడ్డి గారికి మరింత ఆగ్రహానికి గురి చేసింది. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఆరోగ్య, విద్య, సంస్కృతి విషయంలో GS 85 ఎప్పటికప్పుడు జిల్లాలోని ప్రజల కోసం, స్టేట్లోని ప్రజల కోసం కూడా నిరంతరం శ్రమిస్తూనే ఉంది. అలాంటి క్రమంలో ఎక్స్ఎమ్మెల్యే గండ్ర రామారెడ్డి గారు ఈ హాస్పిటల్లో చేసిన ప్రతి తనిఖీని కూడా GS 85 ప్రజల కోసం హాస్పిటల్లో ప్రతి మూమెంట్ని కూడా షూట్ చేయడం జరిగింది. రామారెడ్డి గారి తనిఖీ యొక్క ప్రతి మూమెంట్ని GS 85 shoot చేయడం జరిగింది. మిగతా వీడియోస్ని మీరు త్వరలో చూస్తారు. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారంతా కూడా GS 85 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్గా నిలిచి మరింతగా ఇలాంటి కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యే విధంగా మీ ప్రోత్సాహం కావాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియో త్వరలో.